Hi friends, welcome to our channel Spicy Vantakalu. ఈరోజు మనం ఎంతో రుచికరమైన కోడిగుడ్డు పచ్చిరొయ్యల ఇగురిని ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. ఈ పచ్చిరొయ్యలు కోడిగుడ్లు కాంబినేషన్ ఎవరైనా ఎంతో ఈజీగా వంట రానోళ్ళు కూడా ఎలా రెడీ చేసుకోవాలో ఈరోజు మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు please subscribe to our channel Spicy Vantakalu. So let's go. ముందుగా 2 పెద్ద సైజు ఉల్లిపాయలు, 5 పచ్చిమిర్చి, 2 మీడియం సైజ్ టమాటాలు, కొంచెం కొత్తిమీర ముక్కలుగా కోసుకుని పక్కన పెట్టుకోవాలి. పచ్చిరొయ్యలను కూడా శుభ్రం చేసుకుని కడిగి పక్కన ఉంచుకోండి. అలాగే కోడిగుడ్లను కూడా ముందుగా ఉడకపెట్టుకుని పెంకు తీసుకుని పక్కన పెట్టుకోండి. స్టవ్ మీద కడాయి పెట్టుకుని అది హీట్ ఎక్కాక అందులో హాఫ్ కప్ ఆయిల్ వేసుకోండి. మనం ముందుగా ఉడకపెట్టుకున్న గుడ్లకి ఇలా నేను చూపిస్తున్నట్టు 4 పక్కల ఘాట్లు పెట్టుకుని పక్కన పెట్టుకోండి. ఆయిల్లో 1 టీ స్పూన్ పసుపు వేసి మనం ఘాట్లు పెట్టుకున్న కోడిగుడ్లను కూడా అందులో వేసుకోవాలి. ఇప్పుడు ఈ కోడిగుడ్లు లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు నేను చూపిస్తున్నట్టు వేయించుకోండి. కోడిగుడ్లు లైట్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసి పక్కన పెట్టుకోండి. అదే ఆయిల్లో చిన్న దాల్చిన చెక్క, 2 లవంగాలు, 2 బిర్యానీ ఆకులు కూడా వేసుకుని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను కూడా వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకుని ఒక్కసారి ఉల్లిపాయలు పచ్చిమిర్చి బాగా కలిసేలా ఆయిల్లో కలుపుకోవాలి. 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద మూత పెట్టి మగ్గించుకోవాలి. 5 నిమిషాల తర్వాత ఉల్లిపాయలన్నీ ఇలా లైట్ బ్రౌన్ కలర్లో మగ్గిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఒకసారి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉల్లిపాయల్లో బాగా కలిసేలా పచ్చివాసన పోయేంత వరకు మగ్గించుకోవాలి. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయాక మనం ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న పచ్చిరొయ్యలను కూడా వీటిలో వేసుకుందాం. ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిరొయ్యలు బాగా కలిసేలా ఒకసారి కలుపుకుందాం. పచ్చిరొయ్యల్లో వాటర్ అంతా పోయే వరకు 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద మూత పెట్టి ఉడికించుకుందాం.
5 నిమిషాల తర్వాత ఇలా పచ్చిరొయ్యలో వాటర్ అంతా బయటకు వచ్చేసి ఇంకొంచెం ఇంకేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికాక ఇందులోనే 2 మీడియం సైజ్ టమాటా ముక్కలు, అలాగే సరిపడా ఉప్పు కూడా వేసుకుని మొత్తం కలిసేలా ఒకసారి కలుపుకోవాలి. టమాటాలు సాఫ్ట్గా అయ్యేదాకా 5 నిమిషాలు మూత పెట్టి మరొక్కసారి ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత ఇలా టమాటాలన్నీ సాఫ్ట్గా అయిపోయాయి. ఇప్పుడు ఒకసారి వీటిని బాగా కలుపుకుని మనం ముందుగా వేయించి పెట్టుకున్న కోడిగుడ్లను కూడా ఇందులో వేసుకోవాలి. అలాగే 1 స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ స్పూన్ గరం మసాలా, 2 స్పూన్స్ కారం, అలాగే హాఫ్ స్పూన్ కాశ్మీరీ చిల్లీ కారం కూడా వేసుకుని ఈ మసాలాలన్నీ బాగా పట్టేలా ఒకసారి బాగా కలుపుకొని 2 నిమిషాలు లో ఫ్లేమ్ మీద మగ్గించుకుందాం. ఇలా మగ్గించుకోవడం వల్ల ఈ మసాలాలన్నీ పచ్చి రొయ్యలకి, గుడ్లకి బాగా పడుతుంది. ఇలా వేగాక ఇందులో హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకుని పచ్చిరొయ్యలు, కోడిగుడ్లు అన్నీ బాగా కలిసేలా ఒకసారి కలుపుకుని 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద మూత పెట్టి మరొకసారి ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకుందాం. 10 నిమిషాల తర్వాత ఇలా నూనె మొత్తం పైకి వచ్చేసింది. అలాగే కూర కూడా దగ్గరకు వచ్చేసింది. మీకు ఇంకా కావాలంటే కూరని ఇంకొంతసేపు మగ్గించుకుంటే ఇంకా దగ్గరికి అవుతుంది. ఇలా కూర మొత్తం దగ్గర పడిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం కొన్ని పచ్చిమిర్చి ముక్కలు, కొంచెం కొత్తిమీర కూడా వేసుకుని దించేసుకుందాం. అంతే, ఎంతో సింపుల్గా ఈజీగా కోడిగుడ్డు పచ్చిరొయ్యల ఇగురు రెడీ అయిపోయింది. ఇది అన్నంలోకైనా రోటీలోకైనా ఎందులోకైనా ఎంతో టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో టేస్ట్ చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే don't forget to like, share and subscribe to our channel Spicy Vantakalu.